Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రొఫెషనల్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కావలి MLA కావ్య క్రిష్ణారెడ్డి సోమవారం పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు అసోసియేషన్ ప్రతినిధులు ఘనస్వాగతం పలికారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా అసోసియేషన్ సభ్యులకు ఐడెంటిటీ కార్డులను పంపిణీ చేశారు. వాహన ప్రమాద సమయంలో ఇబ్బందులు తలెత్తకుండా హెల్మెట్లను అందజేశారు. అసోసియేషన్ సభ్యుల కుటుంబాల్లో పదవ తరగతి, ఇంటర్మీడియట్లలో అత్యుత్తమ మార్కులు సాధించిన వారికి మెమంటోలు, గిఫ్టులు ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ అసోసియేషన్ భవన నిర్మాణ అసోసియేషన్ భవన నిర్మాణానికి స్థలం చూపించాలని ఎమ్మెల్యేను కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జ్ఞాపకాలను తమ కెమెరాలతో సంబంధించి జ్ఞాపకాలను తమ కెమెరాలతో బంధించి పది కాలాల పాటు నిలిపేవారు ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు అని కొనియాడారు. వస్తున్న ఆధునిక టెక్నాలజీకి అనుగుణంగా ఎప్పటికప్పుడు తమ నైపుణ్యాన్ని పెంచుకొని ఆకర్షణీయంగా ఫోటోలు, వీడియోలు తీసే విధంగా మార్పులు చెందాలని వారికి సూచించారు. అసోసియేషన్కు అవసరమైన భవన నిర్మాణానికి కావలసిన స్థలాన్ని ఒక నెలలో చూపుతానని తెలిపారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉండాలని వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో Kavali D S P P Sridhar, assistant motor vehicle inspector Sunandarao, doctor Ramaswamy, T D P నాయకులు గుంటుపల్లి రాజ్కుమార్ చౌదరి, పోట్లూరి శ్రీనివాసులు, పోతుగంటి అలేఖ్య, తిరువీధి ప్రసాద్, జనసేన కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఫోటో అండ్ వీడియోగ్రఫీ అసోసియేషన్ నిర్వహించినటువంటి కార్యక్రమంలో విచ్చేసినటువంటి పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈనాటి ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఎన్నిక కాబడినటువంటి వ్యక్తులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ యొక్క ఎన్నికలు జరిగిన తర్వాత నా దగ్గరకు వచ్చినప్పుడు ఓడిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు ఇద్దరు కలిసి వస్తే నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందిస్తున్నా. అది కదా స్పిరిట్ అంటే. ప్రజలకి మీ వృత్తిపరంగా సేవ చేయాలనేటువంటి తలంపుతో పోటీ చేశారు తప్ప మీలో ఏ ఒక్కరిలో కూడా కల్మషం లేదు. మీ మూడు వందల మంది కలిసి ఈ రోజున మన ప్రాంత అభివృద్ధిలో మీరు కూడా పాలు పంచుకుంటున్నందుకు పేరు పేరున ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిమ్మల్ని చూసి మేము నేర్చుకోవాలి. గెలిచిన వాడు విర్రవీగుతుంటే ఓడిపోయిన వాడు చేస్తున్న తరుణంలో ఓడిపోయిన వాళ్ళు కూడా మీతో కలిసి మెలిసి వస్తున్నారంటే మీకు ఎంతటి మంచి హృదయమో నాకు అర్థమైంది. ఆ హృదయం ఉండబట్టే అందంగా లేని వాళ్ళని కూడా అందంగా చూపించి మలిచి చెక్కి శిల్పంగా మార్చి ఒక అందంగా చూపిస్తున్న ఫోటోగ్రాఫర్స్ని నిజంగా అభినందించాలి. మీరు ఇప్పటి వరకు ఫోటోగ్రాఫర్లోనే మీరు గొప్ప వాళ్ళు అనుకున్నా, కానీ అందం లేని వాళ్ళని చెక్కి అందంగా చూపించి బాగా మెప్పు పొందుతున్నారు అనుకుంటే నన్ను ఈడ కూర్చోబెట్టి పొగిడి నా మీద నెత్తిన బాధ్యతలు పెట్టి నన్ను దీంట్లో కవిత్వాన్ని చల్లి నన్ను మీరే రచయితలయ్యారు, మీరే పొగడతలయ్యారు, మీరే అన్నీ అయ్యి నన్ను ఆకాశానికి ఎత్తేసి అక్కడ పెట్టారు నా నెత్తిన బరువు. నువ్వు మోస్తావో కింద పడతావో నువ్వే తేల్చుకోండి అన్నట్టుగా నా మీద మీరు పెట్టారు బాధ్యత. సంతోషం. సమాజంలో ఫోటోగ్రాఫర్స్ ఒక వృత్తిలో ప్రొఫెషన్ మీద ఆధారపడింది. న్యాయస్థానాల సాక్షి దగ్గర నుంచి, రాజకీయ నాయకుల యొక్క నడవడిక దగ్గర నుంచి, పాలకుల యొక్క అభిప్రాయాలను వ్యక్తపరిచిన వీడియోల కానించి ప్రతి ఒక్కటి ఈరోజు ప్రచార సాధనాల్లో మొదటి సాధనంగా ఉంది. ఇప్పటి వరకు భారత రాజ్యాంగంలో ఫోర్త్ ఎస్టేట్స్, నాలుగు ఎస్టేట్స్ ఉన్నాయి. Legislators, bureaucracy, legal and press. వీటన్నిటి కలగలిపితే ఈ నాలుగు రంగాలు ఈరోజు ఫోటోగ్రఫీ మీద ఆధారపడ్డాయి. ఈ నాలుగు రంగాలు ఈరోజు నడుస్తున్నాయి అంటే లెజిస్లేటర్ తీసుకున్న నిర్ణయాలు ప్రజలకు చేరవేసే దాంట్లో మీ చేతిలో కెమెరా ఉంది కదా అని వ్యక్తిగత విషయాల జోలికి వెళ్ళి వాళ్ళ యొక్క జీవితాలను రోడ్లు పడేటట్టు చేస్తే అది మనకు ఉసురు తగులుతుంది. చాలా గొప్పైనటువంటి విషయం. ఈరోజు ఆనందంలో తీసిన ఫోటో ఏదో ఒకరోజు శాపంగా మారే పరిస్థితులు ఉన్నాయి. ఎన్ని సందర్భాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుటి వ్యక్తి యొక్క జీవితాల జోలికి దయించి పోవద్దని చెప్పి మా మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నారు. ఈరోజు సమాజంలో బ్లాక్ మెయిలింగ్ అంతా కూడా నడిచేది ఫోటోల మీద నడుస్తుంది, వీడియోల మీద నడుస్తుంది. ఎవరి ఫంక్షన్లో ఎవరి యాక్టివిటీస్లో వాళ్ళు నడుస్తున్నారు. ఆ టైంలో చూడకూడని ఫోటోలు, తీయకూడనటువంటి వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తుంది సమాజం. దయించి మన కావలికి ఇప్పటి వరకు కూడా పవిత్రమైన పేరుంది, ఆ పేరును కాపాడుకునే దాంట్లో మీరందరూ కూడా ముందు ఉండాలని మనసా వాచ మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే చాలా వ్యక్తిగత విషయాల మీద నా దగ్గరికి చాలామంది వస్తున్నారు. ఎక్కడో ఫంక్షన్లో ఫోటో తీస్తారు, ఆ ఫోటోలతో వాళ్ళ జీవితాలను బ్లాక్మెయిల్ చేస్తున్నారు. క్లాస్మేట్ ఒక అమ్మాయి అబ్బాయి మాట్లాడుకుంటే భర్తకి ఈ ఫోటోలు పంపిస్తున్నారు. నేను ప్రెస్ అంటున్నా జనరల్గా, అంటే ఇప్పుడు కెమెరా ప్రతి ఒక్కరి చేతిలో ఉంది. ఇది కొన్ని లక్షల జీవితాలు జీవితాలని ఇబ్బందులు పాలు చేస్తుంది. కాబట్టి కావలి ప్రెస్ సోదరులందరినీ కోరుకునేది మీరు ఆనందంగా, ఎందుకంటే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వృద్ధ ముసలి వరకు ఆధారపడ్డది ఏదైనా ఉంటే ప్రెస్ మీద ఆధారపడుతున్నారు, అంటే ప్రింట్ మీడియా మీద, వీడియోల మీద ఆధారపడుతున్నారు. కాబట్టి మీ యొక్క పాత్ర చాలా పవిత్రమైనటువంటి పాత్రలో మీరున్నారు. అటువంటి పవిత్రతకు భంగం కలగకుండా చూడాల్సినటువంటి బాధ్యత మీ అసోసియేషన్ మీద ఉందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఇంకొక వైపున మీరందరూ కోరుకునేది మీ కమ్యూనిటీ హాల్ కావాలనేది మీకు అందరికీ కోరిక ఉంది. మీ అసోసియేషన్ బిల్డింగ్ మీరు కట్టుకుంటారంటే నేను విత్ ఇన్ the one మంత్లోనే మీకు స్థలాన్ని కేటాయిస్తామని కూడా మీకు మాటిస్తున్నా. తప్పకుండా, ఎందుకంటే టెక్నాలజీ మారుతుంది. ఒకప్పుడు వీసీడీలు, తర్వాత డివిడీలు, ఈరోజు ఇంకా హెచ్డీలు, రాబోయే కాలంలో ఏఐతో అనుసంధానం చేసేటువంటి టెక్నాలజీతో ఈరోజు కెమెరా, వీడియో వ్యవస్థలు రాబోతున్నాయి. వీటన్నిటిని అనుసంధానం చేయాలంటే ఈ ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా ఎప్పటికప్పుడు కొత్త విధానాన్ని ఎడ్యుకేట్ చేసుకోగలిగితేనే మీరు మీ వృత్తిలో రాణించగలరు. ఎప్పటికప్పుడు నాలెడ్జ్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం తెలుసుకున్నది రేపటికి మారేటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ కావలి కనకపట్నం కాబోతుంది, మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందబోతుంది. మీ వృత్తికి ఎటువంటి డోకా లేకుండా మీ వృత్తిలో మీరు అందరూ స్వేచ్ఛగా సంపాదించుకునేటట్టుగా కావలిలో నేను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం మీకు అండగా ఉంటాను. మీ ప్రెస్ ఎప్పటికీ ఎప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా పనిచేయండి. పార్టీలకు అతీతంగా మీ ప్రింట్ మీడియా ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ మీరు ఉండండి. మీ వృత్తిలో మీరు రాణించండి. రాజకీయం చేయడానికి నేనున్నాను. ఈ కావలిని కాపు కాసుకోవడానికి నేను బాధ్యతలు తీసుకున్నా. ఎన్ని కుయుక్తులు ఎంతమంది పడినా ఈ కావలిని ఏం కాదు, కావలి ప్రశాంతంగానే ఉంటుంది. మీరు మీ వృత్తిలో రాణిస్తూ ఎప్పటికప్పుడు టెక్నాలజీని చేసుకుంటూ ప్రజలకి మరైనటువంటి చేరువలు చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. హ్యూమన్ సైకాలజీ ఒకటి ఉంది. ఒక వస్తువు, ఒక షర్ట్ కొంటే నా ఇంట్లో మూడు సంవత్సరాలు పడేసినా నేను ఫీల్ కాను. ఈ షర్ట్ టైలర్కి ఇచ్చిన కాడి నుంచి ఆ టైలర్ ఎల్లుండి ఇస్తానంటే వాడు ఈకపోతే మహా టెన్షన్, ఏదో పోగొట్టుకున్నవాళ్ళలాగా వాడిని తిడుతుంటా.
మీ ఫోటోలు కూడా పరిస్థితి అంతే. మీరు ఫలానా రోజులు ఫోటోలు ఇస్తానంటే వాళ్ళు ఇయ్యకపోతే మీ మీద ఎనలేని కోపం వస్తుంది. కాబట్టి మీ వృత్తిలో మీ క్రమశిక్షణ చాలా అవసరం. మీ పెదాల మీద మీరు మాటిస్తే పెళ్లి చేసేటప్పుడు పూజారి కంటే, తల్లిదండ్రుల కంటే మొత్తం డైరెక్షన్ అంతా బా ఆ పెళ్లి కొడుకుది పెళ్లి కూతురుది మీ చేతిలో నడుస్తుంది. ఇప్పుడు అత్యంతలు వేద్దామంటే మా చేతిలో ఏం లేదు, దీవిద్దామంటే తల్లిదండ్రుల చేతిలో లేదు, మాంగళ్యం కడదామంటే పూజారి చేతిలో లేదు. ఎవరి చేతిలో ఉందంటే ఇలా వంగు, అలా చేయి పెట్టు, ఇలా పెట్టు అని చెప్పి మీ డైరెక్షన్లో నడుస్తుంది. అంత ఎందుకంటే మీ మీద అంత నమ్మకం కలిగింది. వాళ్ళ స్వీట్ మెమరీస్ అన్నీ, నా ఫంక్షన్కి ఎవరు వచ్చారు, నాకు ఎలా దీవించారు అని చూసుకోవాలని ఆతృత అంతా కూడా వాళ్ళకు ఉంది. ఇందాక మా ప్రసాద్ చెప్తూ మీతో ఇప్పుడు బేరం ఆడటంలా మీతోనే మొదలు స్టార్ట్ అవుతుంది. కళ్యాణ మండపాల కంటే, మంగళోళ్ళ కంటే, పూల డెకరేషన్ కంటే మొట్టమొదటి ఎత్తుక్కునేది వీడియోగ్రాఫర్స్నే. ఆ వీడియోగ్రాఫర్స్ని ఎవరిని ఎత్తుక్కుంటున్నారంటే ఎవరైతే ఇన్ టైంలో ఎల్లుండి ఇస్తానని ఈ రోజు ఇస్తారో వాళ్ళు ఎత్తుకుతున్నారు. నమ్ముకున్న వృత్తిలో రాణిస్తూ కష్టాలను అనుభవిస్తూ ఎప్పుడు కూడా పెదాల మీద నవ్వుని, ఎందుకంటే ఫోటో తీసేటప్పుడు ఫోటో స్టిల్ ఇచ్చే వ్యక్తిని ఆనందింపజేయడం కొరకు, ఆయన ఫేస్ ఆనందంగా ఉంచడం కొరకు మీరు ఆనందింపజేస్తూ మీ కష్టాలన్నింటినీ దిగమింగుకుంటూ ఎప్పుడు ఎదుటి వ్యక్తులను ఆనందంగా.